దక్షిణాఫ్రికాతో తొలి టెస్టుకు ముందు టీమిండియాకు ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అయితే వ్యక్తిగత కారణాల దృష్ట్యా దక్షిణాఫ్రికా నుంచి లండన్కు వెళ్లిన స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ తిరిగి మళ్లీ ప్రోటీస్ గడ్డపై అడుగుపెట్టేశాడు. విరాట్ ప్రస్తుతం భారత జట్టుతోనే ఉన్నాడు. ఈ క్రమంలో తొలి టెస్టు కోసం నెట్స్లో విరాట్ కోహ్లీ తీవ్రంగా శ్రమిస్తున్నాడు. ఆదివారం జోహన్నెస్బర్గ్లోని సూపర్ స్పోర్ట్స్ పార్క్లో విరాట్ బ్యాటింగ్ ప్రాక్టీస్ చేశాడు. దాదాపు మూడు గంటల పాటు నెట్స్లోనే కోహ్లీ ఉన్నట్టు తెలుస్తోంది. అతడి బ్యాటింగ్ ప్రాక్టీస్కు సంబంధించిన కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇప్పటి వరకు సఫారీ గడ్డపై టెస్ట్ సిరీస్ను కూడా ఒక్కటి కూడా గెలుచుకోలేకపోయిన భారత్ ఈసారి మాత్రం చరిత్ర సృష్టించాలని పట్టుదలతో ఉంది. అందుకని ఈ రకమైన ప్రాక్టీస్ చేస్తున్నాడు విరాట్ కోహ్లీ. అయితే విరాట్ కోహ్లీ దాదాపుగా మూడు గంటల పాటు ఒక పన్నెండు మంది వైవిధ్యమైన బౌలర్స్‌తో, అంటే నెట్ బౌలర్స్‌తో కానీ, లేకపోతే అక్కడున్న మామూలు మన భారత జట్టు బౌలర్స్‌తో కానీ ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఇక్కడ విషయంలోకి వచ్చినట్టయితే ఆహ్, విరాట్ కోహ్లీ దాదాపుగా అన్ని ఓవర్లు, అంటే దాదాపు రెండు వందల యాభైకు పైగానే పరుగులు సాధించినట్టు తెలుస్తుంది. ఒకవేళ గనక మొదటి టెస్ట్ మ్యాచ్‌లో గనక ఇదే జరిగితే మాత్రం ఇదొక పెద్ద చరి చారిత్రాత్మకమైన విజయమే అవుతుంది.